S S Gems and Rudraksha, Shri Srinivasa jewellery works and sales. పగడము ధారణా విధానము మరియు ఫలితములు. ఈ రత్నానికి అధిపతి కుజుడు. ఇది నిండు ఎరుపు రంగులో లభిస్తుంది. సింధూర వర్ణంలో కూడా లభిస్తుంది. అరుదుగా ప్రకాశవంతమైన తెల్లని పగడాలు లభిస్తుంటాయి. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు సంబంధించిన వారు, మేష, వృశ్చిక లగ్నమునకు రాసులకు సంబంధించిన వారు, కుజుడు దోషస్థితిలో ఉన్నవారు, జన్మతః కుజదోష కలవారు, కుజ మహార్దశ, కుజ అంతర్దశ జరుగుచున్నవారు, సంఖ్యాశాస్త్రరీత్యా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలయందు జన్మించిన వారు పగడాన్ని ధరించాలి. దీనివలన వివాహానికి కలిగే ఆటంకాలు తొలగిపోతాయి. వివాహ జీవితం సవ్యంగా సాగుతుంది. వైరాలు, శత్రుత్వం తగ్గుతాయి. ప్రధానంగా రుణబాధలు, శత్రుబాధలు తీరిపోతాయి. శిరోవేదన, రక్తపోటు, బీపీ, కండరముల వ్యాధులు, హృదయ వ్యాధులు అంతరిస్తాయి. గాయములు తగులుట, రక్తము కారుట వంటివి నివారింపబడతాయి. సాధారణంగా చిన్నపిల్లలు తరచుగా పడటం, దెబ్బలు తగలటం జరిగే సందర్భాలలో దీనిని వాడితే ఉపయోగం ఉంటుంది. వాహన గండాలు కూడా నివారింపబడతాయి. వివాహం ఆలస్యం, లేట్ మ్యారేజ్ సమస్యలు ఉన్నవారు దీనిని ధరిస్తే వెంటనే ఫలితములు లభించును. కోర్టు వ్యవహారాలలో విజయం లభిస్తుంది. సహజంగా ఇటలీ ఎరుపు రంగు, జపాన్ సింధూర రంగు పగడాలు విరివిగా దొరుకుతాయి. దీనికి బదులుగా తెల్ల పగడం లేదా ఓపల్ ధరించవచ్చు. దీనిని బంగారం లేదా వెండితో ఉంగరం చేయించి కుడిచేతి వ్రేలికి ధరించాలి. శుభ సమయంలో ఉంగరం తయారు చేయించుట, మంగళవారం నాడు ధరించుట మంచిది. కుజహోరలో కుజ సూక్ష్మహోరలో సూర్యోదయ సమయము నుండి నలభై ఐదు నిమిషాలలోపు ధరిస్తే నూరు శాతం ఫలితములు ఉంటాయి. పగడం ఉంగరమును శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా శ్రీ ఆంజనేయస్వామి పూజ కుజ అంగారక గ్రహానికి పూజ చేయించి ధరించాలి. కనీసం రెండు లేదా మూడు అంతకంటే ఎక్కువ క్యారెట్లు సైజు ఉండేలా ధరించుట మంచిది. గ్రహము కుజుడు, రత్నము పగడము. నవగ్రహములు మానవ సంబంధములు. కుజుడు సోదరకారకుడు. మీ శరీరంలో కుజగ్రహ తేజస్సు తగ్గిపోయినచో ఉష్ణపైత్య వ్యాధులు, అంటువ్యాధులు, కాలుట, టైఫాయిడ్, ఎలక్ట్రిక్ షాకులు, క్రూర శిక్షలు, కారాగృహ ప్రాప్తి, భార్యతో కలహం, రాచకురుపులు, క్షయవ్యాధి, విడాకులు, వివాహమునకు ఆటంకములు, కోర్టు వ్యవహారముల సంకటములు, రుణబాధలు, శత్రుబాధలు, దాంపత్య సౌఖ్యము లేకపోవటం కలుగును. నవరత్న ఉంగరధారణ వలన కలుగు ఫలితములు. ధరించవలసిన రత్నము పగడము. పగడము ధరించటం వలన కుజగ్రహ దోషములు నివారిస్తుంది. దృష్టి దోషాలు, భూతప్రేత భయాలు తొలగిపోతాయి. పిల్లలకు తాయెత్తుగా కడితే వారికి దుష్టశక్తుల నుండి రక్షణ కలుగుతుంది. అందుచే పిల్లలకు బహుమతిగా ఈ పగడమును ఇతర దేశాలలో ఇస్తారు.
మరియు భూగృహ చిక్కులు తొలగుతాయి. ఉత్సాహం కలుగుతుంది. కుజదోషంతో పెళ్లికాని వారికి దీనిని ధరించటం వలన శీఘ్ర వివాహం జరుగును మరియు శత్రునాశనం, ధైర్య సాహసములు, రుణ విముక్తి, అధికారం చెలాయించుట కలుగును. తల్లివైపు వారి ద్వారా మంచి జరుగును. శత్రు రోగ రుణ విముక్తులగును. మగ సంతానము ప్రాప్తించును. గ్రహము కుజుడు, రత్నము పగడం. ఫలితములు: రుణబాధలు, ఆందోళనలు, అపవాదములు తొలగును. శస్త్రచికిత్స, ఔషధ సేవలు తగ్గి ఆరోగ్యము చేకూరును. వివాహ ఆలస్యము తొలగును. ఔషధ గుణములు: జీర్ణ, కండరములు, జాయింట్, గ్యాస్, అలర్జీ, గాయములు, మానసిక ఆందోళన తగ్గించును. మా address S S Gems and Rudraksha, house number one dash seven dash two zero six, G F A one, S S Enclaves, opposite Narayana College, Kamalanagar, E C I L post, Hyderabad five double zero zero six two. మా website W W W dot S S gems and Rudraksha dot com. మా phone numbers nine three nine three two three seven one eight two, nine eight four eight two three seven one eight two, nine three nine double zero three seven one eight two, zero four zero two seven one three zero six eight five. Shri Srinivasa Jewellery Works and Sales, H B Colony, N F C Main Road, Moulali. మా contact numbers zero four zero two seven one three zero six eight five. మరి ఒక number nine eight four eight two three seven one eight two. మా website W W W dot S S gems and Rudraksha dot com.